Welcome to N S five news. Nagaram మున్సిపాలిటీలో రాంపల్లిలో హైదరాబాద్లోని చార్మినార్, మల్కపేట్, ఎల్బీ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు డ్రా ద్వారా ఎంపిక చేసిన మంత్రి మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్ మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకుని గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కంప్యూటర్ ద్వారా ఆన్లైన్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు డ్రా తీసి వారికి పట్టా సర్టిఫికెట్లను అందజేశారు. మొత్తం మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మూడు వేల నాలుగు వందల యాభై మంది లబ్ధిదారులకు డ్రా ద్వారా ఇళ్లు అలాట్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని నిరుపేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టించిన ముఖ్యమంత్రి కేసీఆర్ అని అన్నారు. దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేవు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇంత మంచి ఇళ్లు కట్టించినా పాపాన పోలేదు అని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు అని గుర్తు చేశారు. మా నాగారం మున్సిపాలిటీలోని నిరుపేదల కోసం పది శాతం ఇళ్లు ఇవ్వాలని కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. త్వరలోనే మన లోకల్ వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు వస్తాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ చైర్మన్ చంద్రారెడ్డి, కౌన్సిలర్లు తదితరుల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్ల సంది ఎదురు చూస్తున్నారు. మీకు ఇలా ఈ డబల్ బెడ్రూమ్ కట్టాలంటే భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఇరవై ఎనిమిది మంది సీఎంలు ఉన్నారు. ఎవ్వరికి కూడా ఆలోచన వచ్చినా రాలేదు. ఆలోచన వచ్చినా ఈ మాదిరిగా కట్టలేరు వాళ్ళు. ఈ మాదిరిగా డబల్ బెడ్రూమ్ ఎవ్వరు కూడా పేద ప్రజల కోసం దేశంలో ఏ సీఎం కూడా కట్టలేడు. డెబ్బై ఐదు ఏళ్ళు సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల మనకు స్వాతంత్రం వచ్చి ఒక్కరు కూడా ఆ ఇందిరమ్మ ఇల్లు అవి చూస్తే ఒక్క రూము, ఈడ చూస్తే మల్టీప్లెక్స్, లిఫ్టులు, మంచి వాటర్, మినరల్ వాటర్, ఎక్కడెక్కడ గార్డెన్లు, పార్కులు, స్కూళ్ళు, పోలీస్ స్టేషను, మీ భద్రత కోసం సీసీ కెమెరాలు. ఒక చరిత్ర, ఒక చరిత్ర. మీరందరూ కూడా అదృష్టవంతులు. మనకు గొప్ప సీఎం ఉన్నాడు, మనకు గొప్ప మహాత్ముడైన ఇంత పెద్ద ఇల్లు మనకు కట్టించి ఇలా అలాట్ చేస్తున్నారంటే ఒక మామూలు కాదు విషయము. కాబట్టి మనమందరం కూడా ఆయనకు రుణపడి ఉండాలి. ఈరోజు స్థానికులకు ఇప్పుడే మా కలెక్టర్ గారితో మాట్లాడినా, ఇక్కడ ల్యాండ్ ఉన్నోళ్ళకి కానీ ఇక్కడ స్థానికులు ఉన్నోళ్ళకి కానీ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆపి పెట్టినాం ఫ్లాట్లు. వాళ్ళందరూ కూడా తొందరలోనే అలాట్ చేస్తాం. వాళ్ళ కోట వాళ్ళకే ఉంది. ఎవ్వరు అధైర్యపడొద్దు స్థానికులు, ఎవ్వరు టెన్షన్ పడొద్దు. మనమందరం కూడా మా ఇప్పుడే కలెక్టర్తో కూడా మాట్లాడినా, ముందు కూడా నా కేటీఆర్ సార్ కూడా చెప్పిండు, స్థానికులకు టెన్ పర్సెంట్ కోటా ఉంది. ఆ లిస్టు మీరు అంతా మీ చైర్మన్కు మీరు తెచ్చియండి. ఆ లిస్ట్ అంతా కూడా కలెక్టర్కి ఇస్తాం. నెక్స్ట్ ఫేజ్లో మీకు అలాట్ చేసే బాధ్యత నాది. కాబట్టి చార్మినార్ ఎంత కంజెస్టెడ్, అదే మాదిరిగా మలక్పేట కూడా ఎంత కంజెస్టెడ్. కానీ మీరందరూ కూడా ఇంత పెద్ద బంగ్లాలకు వచ్చి మీకు అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మా నాగారం మున్సిపాలిటీకి వస్తున్నారు కాబట్టి మా చంద్రారెడ్డి గారు అన్నట్టుగా కేటీఆర్ సార్ చెప్పిండు, మీకు అధిక సిబ్బంది, ఇంకా మీ మున్సిపాలిటీకి అధిక ఫండ్స్, వీళ్ళకంతా మెయింటెనెన్స్ కోసం అధిక కార్మికులు వాళ్ళందరినీ కూడా ఇస్తా అని చెప్పిండు. తప్పకుండా కలెక్టర్ గారు మీకు తొందరనే అలాట్ చేస్తారు. లేవు, అండర్ పాసులు లేవు, పెద్ద పెద్ద పార్కులు లేవు, కరెంటు లేవు, ఏమీ లేవు. మన సీఎం కేసీఆర్ వచ్చినాక, తెలంగాణ వచ్చినాక మాకు అన్ని రకాల ఉన్నాయి. గురుకుల పాఠశాలలు వచ్చినాయి. నాలలు ఇబ్బందికరంగా ఉండే ప్లేస్లకు వెళ్ళి ఒకటేసారి మరో ప్రపంచం, మరో చరిత్ర, ఇంత పెద్ద కాంప్లెక్స్ లా మీకు ఇల్లు రావడం మీ అందరికి కూడా శుభాకాంక్షలు. దీనికోసారి గట్టిగా.